ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, పనులు చేసే బాధ్యత మాది, ఓట్లేసే బాధ్యత మీది. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధంగా ఉంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మేమందరం సిద్ధంగా ఉన్నామని. ప్రతి ఓటు విలువైనది. మా మీద అభిమానం ఉండేవాళ్ళు మూడు పార్టీలు కూడా తప్పకుండా ఓటేయాలి. అప్పుడే మీ అభిమానాన్ని చూపించిన వారు అవుతారు. అట్లా కాకుండా మేము వస్తే ఉత్సాహంగా కలిసి మేము వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రాజకీయాలు చేస్తే నష్టపోయేది మనమే, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. Transfer of vote is important. మనం అందరం కానీ ఓట్లేస్తే తెలుగుదేశం ఓట్లన్నీ జనసేనకి, జనసేన ఓట్లన్నీ తెలుగుదేశానికి వేస్తే వైఎస్ఆర్ పార్టీకి డిపాజిట్లే రావు తమ్ముళ్ళు. అడ్రస్ గల్లంత అవుతుంది. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, గట్టిగా చప్పట్లు కొట్టి మేమందరం ఓట్లేస్తామని. రెండు రోజులే మేము మీటింగ్లు పెట్టింది, రోడ్ షోలు పెట్టింది ఇద్దరం. నిన్న ఈ రోజు పెట్టాం గోదావరి జిల్లాల్లో, అదిరిపోయింది. మళ్ళీ పదహారో తారీఖున కృష్ణా జిల్లా విశాఖపట్నంలో పెడుతున్నాం. ఆ దెబ్బతో ఇప్పటికే జ్వరం వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి బయట రాలా. ఆ రెండు మీటింగ్లు అవుతానే ప్రతిరోజు జ్వరం వస్తుంది, ఇంట్లోనే.